హాయ్ అండి, అందరికీ నమస్కారం. వాడపల్లిలోని వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ప్రతి శనివారం కూడా అన్నదానం స్టీల్ కంచాల్లోనూ అలాగే మంచినీళ్ళు కూడా స్టీల్ గ్లాసుల్లోనూ ఇవ్వడం జరుగుతుందని చెప్పాను కదండి. దాని పక్కనే ఒకళ్ళు ఎవరో మరి సప్లై చేస్తున్నారండి మజ్జిగ. అది ఇలాగా ప్లాస్టిక్ గ్లాసుల్లో ఇస్తున్నారనమాట మజ్జిగ. అంటే మానవ సేవ మాధవ సేవ అన్న విషయం చాలా గొప్పదండి. అందరూ కూడా ఎండల్లో మలమల మాడిపోతున్నారని వాళ్ళకి ఒక మజ్జిగ ఇవ్వాలనే ఉద్దేశం అయితే చాలా గొప్పదండి. కానీ ఒక మనిషికి వచ్చి ఒక గ్లాసు మజ్జిగ ఇవ్వడం వల్ల వాళ్ళు తాగేసి ఆ గ్లాస్ పడేస్తున్నారు చూడండి. దానివల్ల మన అందరం కూడా చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందండి. దయచేసి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళు కూడా ఎకో ఫ్రెండ్లీగా ఆలోచిస్తే బాగుంటుందండి. పేపర్ గ్లాసులు కానీ స్టీల్ గ్లాసులు కానీ అక్కడ పెట్టుకుని ఆ వాటితో సప్లై చేయడం వల్ల మనం ప్రకృతికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం, మనకి మనం కూడా న్యాయం చేసుకున్న వాళ్ళు అవుతామండి. లేకపోతే ఆ ప్లాస్టిక్ గ్లాసు ఎక్కడికైతే వెళ్ళిందో భూమిలో కప్పబడితే అక్కడ భూమి సారవంతాన్ని కోల్పోతుందండి. కాలిస్తే దానివల్ల విషరసాయనాలు వెలువడతాయి. వేల మంది తాగుతూ ఉంటారండి, ఆ గ్లాసులు అలా పాడేస్తున్నారు. దయచేసి ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. ఇవ్వాలనే ఉద్దేశం అయితే చాలా గొప్పదండి. కానీ ఈ గ్లాసులన్నీ ఏదైనా నదుల్లోకి సముద్రాలకి వెళ్తే అవి మైక్రోప్లాస్టిక్స్ కింద తయారయ్యి తర్వాత అవి చేపలు తిని మళ్ళీ వాటిని మనమే తింటున్నామండి. తాగుతున్నాం, పడేస్తున్నాం అనుకుంటున్నాం. నిజంగా ఇవ్వకపోయినా పర్లేదండి. దయచేసి ఇలాంటి ప్లాస్టిక్ గ్లాసుల్లో మాత్రం ఇవ్వకండి. ఒక గ్లాసు వాళ్ళు తాగే మజ్జిగ కన్నా కూడా మనం పాడేసే అనర్థమే ఎక్కువండి. దయచేసి ఇలా ఇచ్చేవాళ్ళు ఆలోచించండి, ఎక్కువ ఫ్రెండ్లీగా ఇవ్వండి. స్టీల్ గ్లాసుల్లో కానీ పేపర్ గ్లాసుల్లో కానీ ఇవ్వండి.